ధీరజ్ విషయంలో ప్రేమ పూర్తిగా మారిపోయిందని చెప్పొచ్చు. తన మనసులో స్థానం ఇచ్చిందని కూడా చెప్పవచ్చు. ధీరజ్ గురించే ఆలోచిస్తూ శ్రీవల్లి ధీరజ్ని వాళ్ళ నాన్న తిడుతున్నప్పుడు నవ్వినవే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎందుకు ఈవిడ ఇలా చేస్తూ ఉంది, అయినా నా భర్తని అందరి ముందు అలా తిట్టడం నాకేం మంచిగా అనిపించలేదు అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అయితే ఇంతలో వేదవతి వచ్చి ఎందుకు ప్రేమ అలా ఉన్నావు, నీకేం తినడానికి చేసుకురానంటే ఏం అవసరం లేదు నేను బాగానే ఉన్నాను అన్నట్టు చెప్తుంది. అయితే వేదవతి తన భర్త గురించి సపోర్ట్ చేసుకున్నట్టు మాట్లాడుకుంటుంది. ఎంతైనా వాళ్ళ నాన్న కదా, వాళ్ళని ఇంకా చిన్నపిల్లలాగే చూస్తున్నారు, నువ్వు ఏం ఫీల్ అవ్వకు, పట్టించుకోకు, ఏ తండ్రికైనా ఎంత పెద్ద వాళ్ళైనా కూడా పిల్లలు పిల్లల్లానే చూస్తారు కదా అన్నట్టు చెప్తుంది అనమాట. అయితే ఇంతలో ధీరజ్ ప్రేమ కోసం వర్క్ చేసుకొని వచ్చి తన కోసం నీరసంగా ఉందని కొబ్బరి బొండాలు అయితే తీసుకొని వచ్చి ట్యాబ్లెట్స్ తీసుకొని వచ్చి తనకి ప్రేమగా అన్నమాట ఇస్తూ ఉంటాడు. ఏ భార్య అయినా కోరుకునేది ఏంటి, బాగలేనప్పుడు తన భర్త చేతుల మీదుగా ఒక ట్యాబ్లెట్, ఒక రోని మంచినీళ్ళు ఇస్తే ఆమెకి అంతకన్నా హ్యాపీనెస్ ఇంకోటి అనమాట. త్వరగా హీల్ అయిపోతుంది ఏదైనా గాయమున్నా, బాధున్నా, దెబ్బలున్నా ఏదైనా కూడా. అలానే ఈ ధీరజ్ కూడా ప్రేమ విషయంలో చేస్తుండేసరికి తనకు తెలియకుండానే ఎప్పుడో ప్రేమలో పడిపోయింది ధీరజ్తో. ఇక ధీరజ్ కేరింగ్ కానీ చూపిస్తున్న ప్రేమను కానీ చాలా ఇష్టపడుతూ వస్తుందన్నమాట ప్రేమ కూడా. అయితే నన్ను చూసిన చాలే కానీ ట్యాబ్లెట్స్ వేసుకొని అలాగే ఈ కొబ్బరి నీళ్ళు తాగు, నీరసం అనేది తగ్గుతుంది అని అయితే చెప్తూ సరే నేను వర్క్కి వెళ్తాను అన్నట్టు వెళ్తాడనమాట. అయితే ప్రేమ చాలా ప్రేమగా ధీరజ్ అని పిలుస్తుంది. వెనక్కి తిరిగి చూస్తాడనమాట ఓరగా. అయితే ఏంటి పిలిచావు అంటే ఏం లేదు అని కళ్ళతోనే సైగ చేస్తుంది. ఇక ధీరజ్ కూడా ఏం లేదా సరే వెళ్ళిపోతాను అన్నట్టు కళ్ళతోనే సైగలు చేస్తాడనమాట. వీళ్ళిద్దరి మధ్యన వచ్చే ప్రతి ఒక్క సీన్ చాలా క్యూట్గా ఉంటుంది. క్యూట్ని ఓవర్లోడ్ చేసినట్టుగా అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది అనమాట. ఇక ప్రేమ కూడా సరే అని చెప్తుంది. ఇక ధీరజ్ గురించి ఆలోచిస్తూ ఆ కొబ్బరి నీళ్ళని అయితే తాగుతూ ఉంటుంది. చాలా మంచిగా అనిపిస్తుంది వీళ్ళిద్దరి మధ్య సీన్స్.